రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము ప్రవక్త అయిన యోబు వ్రాసిన గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము. యెహోవా యందలి భయభక్తులే జ్ఞానమనియు దుష్టత్వం విడిచుటయే వివేకమనియు ఆయన నరులకు సెలవిచ్చెను. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం గమనించినప్పుడు దేవుని యందలి భయభక్తులు జ్ఞానమంట, దుష్టత్వం విడుచుట వివేకమంట. మరి నరులకు ఇదే తగి ఉన్నది. ఎలాగూ జ్ఞానం వస్తుంది, ఎలాగూ వివేచన వస్తుంది అంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. మనం అనేక పరిస్థితులకు భయపడతాం, అనేక మంది మనుషులకు భయపడతాం. అయితే భయపడవలసినటువంటి వాడు ఒక్కడే, ఆయనే సర్వశక్తిమంతుడైనటువంటి దేవుడు. ఆయనకు మాత్రమే భయపడుతూ ఆయన ముందు నిందారహితంగా జీవించటానికి మనము నేర్చుకోవాలి. అప్పుడే మనకు జ్ఞానం అనేది వస్తుంది. నిజమైన భయభక్తులు ఎవరైతే దేవుని యందు దేవుని పట్ల కలిగి ఉంటారో వారే జ్ఞానవంతులు. ఎవరైతే ఆ యొక్క జ్ఞానాన్ని కలిగి భయభక్తులు కలిగి ఉంటారో వారు దుష్టత్వాన్ని విడిచిపెడతారు. ఎందుకంటే దేవుడికి ఇది ఇష్టమైనటువంటి కార్యము కాదు, నేను ఇది చేసి దేవుణ్ణి దుఃఖపరచకూడదు, బాధపరచకూడదు అని వారు అనుకుంటారు. అలాంటి వారే జ్ఞానులు. మూర్ఖులు అవేవి ఆలోచన చేయకుండా ఏమేదో చేసేస్తూ దేవుణ్ణి గాయపరుస్తూ బాధపెడుతూ ఆయన యొక్క మనస్సును దుఃఖపరుస్తూ ఉంటారు. మరి అది మూర్ఖతయే. కాబట్టి మనం అలాంటి మూర్ఖతలో నుంచి బయటకు రావాలి. ఇప్పటి వరకు ఒకవేళ తెలుసో తెలియకో అట్లాంటి కార్యముల చేత మన దేవుణ్ణి బాధ పెట్టి ఉంటే, దుఃఖపరిచి ఉంటే వెంటనే మరి మనము దానిలోంచి బయటకు వద్దాము. దేవుని యందు భయభక్తులు నిజముగా ప్రదర్శిద్దాము. అప్పుడు ఆయన యొక్క జ్ఞానముతో మనలను ఆయన నింపుతాడు. అప్పుడు మనము ఆ దుష్టత్వాన్ని విడిచిపెడతాము. ఎప్పుడైతే నీవు దుష్టత్వాన్ని విడిచిపెడతావో వివేచన అనేది నీలో ఉంటుంది. ఏ కార్యము చేయాలి, ఏది చేయకూడదు, ఏ మార్గంలో నడవాలి, దేనిలో నడవకూడదు, ఎలాగూ దీని నుంచి తప్పించుకోవాలి, సమస్తము కూడా నీవు ఎరిగి ఉంటావు. కాబట్టి ఆ రీతిగా దుష్టత్వాన్ని విడిచిపెట్టుట మరి వివేకవంతమైనటువంటి క్రియ. మరి నరులకు సెలవిచ్చింది కూడా ఆయన అదే. కాబట్టి ఈ రీతిగా మనమందరము కూడా నిజమైన జ్ఞానాన్ని పొందుకుందాము. దానిని పొందుకోవాలంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. భయభక్తులు కలిగి ఉండుటంటే ఆయన వాక్య ప్రకారము వాక్యంలో ఉన్న వాటిని అనుసరిస్తూ మనం నడుచుకుంటే, ఆయన విధులను నడుచుకుంటే మనం అందరము కూడా ఆయన యందు భయభక్తులు కలిగి ఉన్నట్లే. ఎప్పుడైతే ఆ వాక్యానికి విరుద్ధముగా నీవు జీవిస్తూ ఉంటావో ఆయన యందు నీకు భయభక్తులు లేనట్లుగా ఉంటుంది. కాబట్టి మనమందరము కూడా నిజమైన భక్తులమే కాబట్టి, నిజమైన విశ్వాసులమే కాబట్టి ఆయన యందు నిజమైన భయభక్తులు కలిగి ఆయన వాక్యాన్ని అనుసరించి నడుచుకోవటం ద్వారా ఆయన ఇచ్చే జ్ఞానాన్ని పొందుకుందాము. ప్రతి విధమైన దుష్టత్వమును ఆ కృపచేత విడిచిపెట్టుట ద్వారా వివేచనను కూడా పొందుకొని ఆయన యొక్క నామాన్ని ఘనపరిచేలాగా జీవిద్దాము. ప్రార్థించుకుందాం. మహోన్నతుడైన గొప్ప దేవ, సర్వశక్తిమంతుడా, జ్ఞానము కలిగినటువంటి జ్ఞానాత్మను ప్రసాదించే గొప్ప తండ్రి, నీ ఘనమైన నామానికి వందనాలు. ఇదిగో మరి నీ యందు భయభక్తులు కలిగి ఉండుటయే నిజమైన జ్ఞానము, అది పరిశుద్ధమైన పరలోక జ్ఞానము. ఆ జ్ఞానము సమస్తమైన లోక జ్ఞానమును వెర్రితనముగా మార్చివేసేటువంటి జ్ఞానము. కాబట్టి అలాంటి జ్ఞానముతో మా అందరినీ నింపండి. ఈ దినము నుంచి నీ అందరి నిజమైన భయభక్తులు కలిగి నీ వాక్యానుసారంగా అనుసరిస్తూ నిన్ను ఏమాత్రము మా చర్యల ద్వారా, మా క్రియల ద్వారా, మా మాటల ద్వారా మేము దుఃఖపరచకుండా ఉండేటట్లు కృప చూపించండి. నీ యొక్క ఆత్మశక్తితో మమ్మల్ని నింపండి. ఆశా నిగ్రహము కలిగిన ఆత్మను మాకు అనుగ్రహించి చేయకూడని కార్యములు చేయకుండా మేము ఆగునట్లు సహాయము దయచేయండి. ఇదిగో దుష్టత్వాన్ని విడిచిపెట్టి వివేకమును పొందుకొని నీ నామాన్ని ఘనపరిచే వారముగా, జ్ఞానవంతులమైన కుమారులుగా మేము ఈ లోకంలో జీవించినట్లు దాని ద్వారా వచ్చే ఐశ్వర్యము, దీర్ఘాయువు, మరి ఘనత సమస్తమును మేము పొందుకొని నీ నామాన్ని ఘనపరిచే వారముగా ఈ లోకంలో సమస్త ఆశీర్వాదములతో నింపబడి జీవించగలిగేటట్లు ప్రతి ఒక్క బిడ్డను దీవించి ఆశీర్వదించండి. నాయన, నీ జ్ఞానము, నీ యొక్క వివేచన ప్రతి ఒక్క బిడ్డలో నిండారులుగా కుమ్మరింపజేసి ఈ దినం నుంచి నడుచుకునేటట్లు ఆశీర్వదించవలసిందిగా యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి పొందుచున్నాము తండ్రి. ఆమేన్.